ఫ్రెండ్స్ శ్రీశైలంలో దిగాము. మధ్యాహ్నం ఒకటిన్నరకి అట్లా దిగాం ఫ్రెండ్స్. ఇదంతా ఇదివరకు టూ సైడ్స్ షాప్స్ ఉండేవి. అసలు ఏ ఊరు వచ్చామో మాకు అర్థం కాలేదు దిగంగానే. మేము ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఏమో వచ్చాము, సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్. అసలు రూపురేఖలు మొత్తం మారిపోయింది. టూ సైడ్స్ షాపు కొంచెం చిన్న అంత చిన్న చిన్న సందులుగా ఉండేది, చిన్న బజారుగా ఉండేది. ఆ దూరంగా అదిగోండి గుడి కనబడుతుంది కదా, ఇదంతా అసలు షాప్స్ అన్నీ తీసేశారు. మొత్తం రోడ్డు అంతా బాగా వెడల్పు చేసేసారు. కార్తీక మాసం కదా, ఇంకా కార్తీక మాసానికి రెడీ చేస్తున్నారు. క్యూ లైన్లు, కాళ్ళు కాలకుండా కార్పెట్లు టూ సైడ్స్ అలా వేస్తున్నారు. బాగుంది. ఇంకా మేము రూమ్ తీసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ చేసేసి ఇంకా చుట్టుపక్కల కొన్ని సైట్ సీయింగ్స్ ఉన్నాయి, వెళ్తున్నాము. ఇప్పుడు కరెక్ట్గా త్రీ త్రీ ట్వంటీ అయింది. ఫైవ్ థర్టీ దాకా దర్శనం లేదంట, మళ్ళీ ఫైవ్ థర్టీకి స్టార్టింగ్ అంట. మేము తిరిగే చేసేటప్పటికి టూ అవర్స్ పట్టిద్ది. ఇంకా టూ అవర్స్ అవ్వగానే డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోదామని ఇంకా వెళ్తున్నాము. అక్కడ మేము బస్ దిగాము, అక్కడ బస్ స్టాండింగ్, అక్కడ బస్ దిగి ఇంకా నడుచుకుంటూ వచ్చి వాసవికి వెళ్ళాం ఫ్రెండ్స్. మేము ఇది అనుకోకుండా టూర్ ప్లాన్ చేసుకున్నాము ముందు రోజు. వాసవికి వెళ్తే రూమ్స్ లేవన్నారు. ఇంకా మేము ట్రైన్లోనే మాకు కొంచెం డౌట్ వచ్చి అన్నపూర్ణ సత్రం, ఇది వాసవి వాళ్ళదేను, ఫోన్ చేసాము, రూమ్స్ ఉన్నాయన్నారు. ఇంక ఇక్కడ రూమ్ తీసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మేము స్టార్ట్ అవుతున్నాం అనమాట. అంటే దిగ రాగానే వాసవిలో లంచ్ చేసేసాము. ఇంకా అక్కడ రూమ్స్ లేవని లంచ్ చేసి వచ్చి ఇక్కడ రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ అవుతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సాక్షి గణపతి అండ్ పాలధార, పంచదార, ఇంకా అట్లా సైట్ సీయింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ చూద్దాం ఫ్రెండ్స్. ఇంకో ఫ్యామిలీ, ఈ త్రీ మెంబర్స్ అను మేము ఒక ఫైవ్ మెంబర్స్ కలిసి ఒక ఆటో మాట్లాడుకొని వచ్చాము. ఫస్ట్ సాక్షి గణపతి టెంపుల్కి వచ్చామన్నమాట. సాక్షి గణపతి దేవాలయం ఫ్రెండ్స్, చాలా క్యూ ఉంది. అసలు ఫస్ట్ ఇక్కడ స్వామివారికి మనం కనపడి అప్పుడు మనం అసలు స్వామివారి దగ్గరికి వెళ్ళాలంట. దగ్గరికి వచ్చారా లేదా అని చెప్పేసి శివయ్య ఈ వినాయకుడిని అడుగుతారంట. ఆ వచ్చారు అని చెప్పి స్వామి సాక్ష్యం ఉంటారంట మనకి. అందుకని సాక్షి గణపతి అని పేరు ఈ స్వామివారికి. లోపల చూడండి క్యూ ఉంది, చూపిస్తాను ఉండండి లోపల కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వరకు మేము వచ్చినప్పుడు అది ఉత్త చెట్టు కింద ఉండేది ఆ స్వామివారి ఆలయము. ఇప్పుడు ఈ షెడ్ అంతా వేసి బాగా డెవలప్ అంతా చేశారు. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి నాకు తీయనివ్వరు, అందుకని నేను జస్ట్ ఇట్లానే తీస్తున్నాను. ఫ్రెండ్స్ దర్శనం అయిపోయింది. లోపల చూపిస్తుంటేనే అరిశారు నన్ను, నేను ఆపేశాను ఫోను. గుంజులు తీస్తే స్వామివారికి ఇష్టము, ఎందుకని ఇంకా మా పాప ఇదిగోండి గుంజులు తీస్తే స్వామివారికి ఇష్టమని మా ఇద్దరు పిల్లలు గుంజులు తీస్తున్నారు. మా పిల్లల్ని చూసి వీళ్ళు కూడా గుంజులు దిగిపోతున్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హటకేశ్వరం చూద్దాము. ఇది సెకండ్ టెంపుల్ అనమాట. కోతులు ఉన్నాయి, భయం వేస్తుంది ఏమన్నా ఫోన్ పట్టుకొని పరిగెత్తుతేమోనని. ఇదేమో లలిత అమ్మవారి శక్తిపీఠం, లలితాదేవి శక్తిపీఠం. ఈ మూడోది అనమాట. మొత్తం ఫైవ్ చూపిస్తారు. మూడోది ఇంకా పాలధార, పంచదార, ఇంకోటి శిఖరం. అది ఇప్పుడు ఘటకేశ్వరంలోకి వెళ్తున్నాం. అమ్మ కోతులు ఉంటాయేమో, కోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఇంకా ఫోన్ ఆఫ్ చేస్తున్నాను. ఫోన్ పట్టుకొని పరిగెత్తినాయి అనుకో, నా ప్రాపర్టీ అనమాట ఈ ఫోను. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగో లోపల తీస్తున్నాను. లోపల మెయిన్ విగ్రహం ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు లలితాదేవి శక్తిపీఠానికి వెళ్దాము, లోపలికి వెళ్తున్నాము.
ప్రదక్షిణ చేసి వచ్చేదా? అందరు చేస్తున్నారు.
గోమాత అసలే ఇంకా వస్తున్నాయి లో బయట నుంచి, లోపల నుంచి బయటకు వదులుతున్నట్టున్నారు మేతకి. పాప రోజు మెట్లు ఎక్కి దిగాలి పాపం అవి. లోపల ఫ్రెండ్స్ లలిత అమ్మవారి శక్తిపీఠం. ఫ్రెండ్స్ పాలధార పంచదార అంట, అక్కడికి వచ్చాము. డౌన్ దిగాలి. ఈ డౌను నూట యాభై మెట్లు, మళ్ళీ అప్ నూట యాభై మెట్లు, మొత్తం మూడు వందల మెట్లు ఉంటాయంట. దిగుతాం, ఇంకా ఏం చేస్తాం, మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఆటోని ఎంత పెట్టుకొని వచ్చి ఆ మెట్లు ఎక్కాలి దిగాలని మనం పక్కన కూర్చోలేం కదా, మనసు ఊరుకోదు కదా. కష్టమైనా కిందకి దిగి ఆ జలం అనేది శిరస్సు మీద చల్లుకుందాం. ఫ్రెండ్స్ ఈ మెట్లు కూడా గరుగ్గా గరుగ్గా ఉన్నాయి, ఎత్తు ఎత్తుగా, ఎత్తు తక్కువగా, ఒక్కొక్క మెట్టు ఎత్తుగా. అదిగోండి ఫ్రెండ్స్, ఇంకా కిందకి దిగాలి మేము, ఇలా రావాలి. అలా వచ్చి ఇది ఇక్కడెక్కడో సౌండ్ వస్తున్నాయి, వాటర్ సౌండ్, అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మేము, దిగాలి. మేము ఒక పది మెట్లు దిగేటప్పటికే స్లో అయిపోయింది మాకు. ఫ్రెండ్స్ ఇంకా చాలా మెట్లు ఉన్నాయి, అది వాడికి వెళ్ళాలి. ఒక యాభై మెట్లు నలభై మెట్లు దిగాము. సౌండ్ వస్తుంది ఎక్కడో, వాటర్ సౌండ్ వస్తుంది. ఫ్రెండ్స్ ఫైనల్లీ రీచ్ అయ్యాము. చాలామంది స్నానాలు కూడా చేసి వెళ్తున్నారు. బాగుంది క్లైమేట్ అంతా. ఇదిగోండి ఇదిగోండి పాలధార పంచదార. పరమేశ్వరుని పాలభాగము నుండి వెలువడిన పాలధార మరియు పంచముఖాల నుండి వెలువడిన పంచదారలు కలిసి ప్రవహిస్తున్న ఈ పాలధార పంచదారలు అత్యంత పవిత్రమైనవి. జగద్గురు ఆది శంకరాచార్యుల వారు ఈ ప్రదేశంలోనే తపస్సు చేసి శివానందలహరి గ్రంథాన్ని రచించారు. ఓ మంచి విషయం ఫ్రెండ్స్. ఆది శంకరాచార్యుల వారు ఈ ప్రదేశంలోనే తపస్సు చేసి శివానందలహరి అనే గ్రంథాన్ని రచించారంట. ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉన్నాయో వాటర్ చూడండి, లోపల రాళ్లతో సహా కనబడుతున్నాయి. చాలా బాగున్నాయి. పైనుంచి వస్తున్నాయి, మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియట్లేదు. ఇక్కడ మాత్రం చూడండి శివలింగాన్ని పెట్టారు. ఎవరో బాహుబలి సినిమాలో ప్రభాస్ లాగా ఎవరో తెచ్చి పెట్టుంటారు. పక్కనే సరస్వతీదేవి అమ్మవారి విగ్రహం కూడా పెట్టారు. ఇంకా నిత్యం అమ్మవారికి జలంతో అభిషేకం జరుగుతూ ఉంటుంది. సరస్వతీదేవి అమ్మవారికి, శివయ్యకి. మా వారుతున్నారు అబ్బా టవల్ తెచ్చుకొని ఇక్కడ స్నానం చేస్తే ఎంత హాయిగా ఉంటుంది అబ్బా. చల్లుతున్నారు, ఉండండి ఫోన్ మీద పడతాయి. బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా నీట్గా ఉన్నాయి వాటర్ మాత్రం. లోపల చూడండి రాళ్ళతో సహా కనబడుతున్నాయి. జనం కూడా చాలా మంది వచ్చారు. అన్ని చోట్ల కంటే ఇక్కడ బాగా జనం ఉన్నారు.
నేను తాగిస్తా.
సరే తర్వాత ఫ్రెండ్స్ అయిపోయింది, ఇంకా మేము రిటర్న్ అవుతున్నాము. ఇప్పుడు ఆలయ శిఖరం దగ్గరికి వెళ్దాము. ఇంకో టాస్క్ ఏంటంటే దిగటానికి దిగాము, ఇప్పుడు ఎక్కాలి. ఎక్కేటప్పుడు ఉంటుంది మా పని, ఎక్కాలంటే భయం వేస్తుంది. ఈ లోపల ఆది శంకరాచార్యుల వారి విగ్రహం ఉంది. జగద్గురు ఆది శంకరాచార్యులు మరియు శారదాదేవి అమ్మవారి విగ్రహం ఉంది. కానీ ఆ పంతులు గారు సీరియస్గా చూస్తున్నారు నా వైపు, నా ఫోన్ వైపు, అందుకని నేను వీడియో తీయలేదు లోపల. అమ్మా ఓ అమ్మ ఒక్కొక్క కొండలాగా ఉందమ్మా ఫ్రెండ్స్, ఒక్కొక్క కొండలాగుంది. ఒక్కోటి ఎంత ఎత్తుందంటే అంత ఎత్తుంది.
ఇట్లా స్ట్రైట్ గా పెట్టండి అంటే ఆ మొత్తం
స్వామి ఈ చివరికి వెళ్ళి మన ఆ చివరి నుంచి మొలుపు తిరగాలి మేము ఇప్పుడు. ఈ గట్టు కూడా ఫ్రెండ్స్ చిన్న మెట్టు కాదు, వెడల్పు ఎక్కువ ఉంది. వెడల్పు ఎక్కువ ఉన్న చోట రెండు అడుగులు వేసి మళ్ళీ ఎక్కాల్సి వస్తుంది ఫ్రెండ్స్. కింద ఒక లైన్ టాస్క్ అయిపోయింది, ఇప్పుడు ఈ లైన్ టాస్క్ ఉందన్నమాట.
ఫ్రెండ్స్ ఇక్కడ రాళ్ళ మధ్యలో రాళ్ళు పెడితే ఇల్లు కడతారంట. మేము ఎప్పుడో పెట్టున్నాము. ఇట్లా పుణ్యక్షేత్రాలకు వచ్చినప్పుడల్లా ఇలాంటి కొంచెం ఇంట్రెస్ట్, దాని ద్వారానే స్వామివారు మాకు ఇల్లు కట్టించుకోవడానికి బలము ధనము చేకూర్చారనుకుంటాను. ఇప్పుడు ఇంకో ఇల్లు కడుతున్నాము మళ్ళీ. మళ్ళీ పెడతాం, పెట్టండి అమ్మా. ఫ్రెండ్స్ మా ఒక అమ్మాయి ఏమో మూడు అంతస్తులు కట్టింది, ఇంకొక అమ్మాయి కూడా మూడు అంతస్తులు కడదామని ట్రై చేస్తుంది. అది వరగ్గా ఉంది, బేస్మెంట్ కరెక్ట్గా పెట్టట్లేదు. మా అమ్మాయి పునాది సరిగ్గా వెయ్యట్లేదు, మంచి రాళ్ళు సెలెక్ట్ చేసుకోలేదు. మంచి సిమెంటు లాగా మంచి రాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి ఇక్కడ ఇల్లు కట్టడానికి. మా అమ్మాయి ఇంకొకరి ఇల్లు కూర్చి ఇల్లు కూల్చేసి మరీ ఇంకోటి కడుతుంది మా అమ్మాయి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మా పెద్దమ్మాయి కూడా కట్టేసింది, ఇది మా చిన్నమ్మాయి కట్టేసింది. ఓకే, వాళ్ళు కడితే మేము కట్టినట్టేను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మేము అక్కడ ఇల్లు కట్టుకుంటుంటే మా వారు అలసిపోయి సొలసిపోయి ఇక్కడ కూర్చున్నారు. మీరు ఎప్పుడైనా రండి అని శుభ్రంగా కూర్చున్నారు. ఇంకొంచెం మెట్లు ఫ్రెండ్స్, ఇంకొక ముప్పై మెట్లు ఉంటాయి. ఫ్రెండ్స్ ఫైనల్గా ఆలయ శిఖరం దగ్గరికి వచ్చాము. చాలా అప్పెక్కాలి ఫ్రెండ్స్. ఆటో అబ్బాయి కూడా ఒకటికి రెండు సార్లు గట్టిగా పట్టుకోండి అమ్మా అని అన్నాడు. ఇదిగోండి ఇప్పుడు ఇట్లా వెళ్ళి ఆ లోపల అనమాట వీడియో తీస్తాము, చూడండి స్కిప్ చేయకుండా. ఫ్రెండ్స్ ఇక్కడ మళ్ళీ మెట్లు ఉన్నాయి, మెట్లు ఎక్కాము. అమ్మ పలుకు జగదంబ పలుకు, కంచి కామాక్షి పలుకు.
అమ్మ కోతులు వస్తున్నాయి. ఇట్లా పట్టుకోమా.
ఫ్రెండ్స్ బుడ్డ బుడ్డ కోతులు చూడండి ఎలా ఆడుతున్నాయో. ఇక్కడ అన్ని కోతులు ఉన్నాయి, బాగున్నాయి కోతులు. ఇదిగో బుడ్డ పిల్ల. అమ్మో ఏమో నుంచి వచ్చి ఫోన్ లాక్కుంటుందో భయం వేస్తుంది. ఫ్రెండ్స్ టికెట్ తీసుకోవాలంట. ఫ్రెండ్స్ ట్వంటీ రూపీస్ టికెట్ అంట ఈచ్ మెంబర్కి. ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకొని అక్కడికి వెళ్ళి ఆలయ శిఖరం చూడాలి. ఫ్రెండ్స్ ఎంత బాగుందో పైన శిఖరం, ఇంకా వెళ్ళలేదు మనం, వెళ్ళాలి. అదిగోండి ఇదిగోండి ఇటు మళ్ళీ మెట్లు ఎక్కి, అంటే టికెట్ తీసుకొని ఇంక ఇక్కడ ఆపారు. కొంచెం ఫ్లోటింగ్ ఉంది, వాళ్ళు దిగంగానే మళ్ళీ మమ్మల్ని పంపిస్తారు. అలా ఎక్కి అలాగ అక్కడ ఆలయ శిఖరం ఉంటుంది, చాలా బాగుంది. ఇంకా పైన కూడా వీడియో తీస్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
వాటర్ తాగుతుందేమో
ఫ్రెండ్స్ వాటి మీద చిన్న చిన్న వాటర్ మడుగులు ఉన్నాయి, పాపం వాటర్ అవుతున్నట్టున్నాయి, వాటర్ తాగుతుంది. ఫ్రెండ్స్ ఎంట్రన్స్లో కోచ్ చూడండి ఎలా నుంచి కూర్చుందో, welcome పలుకుతూ రండి రా రండి అనుకుంటా కూర్చుంది.
ఫ్రెండ్స్ ఇంకా పైకి ఎక్కాలి. ఆ పైన మెయిన్ అనమాట, అదిగో పైన మెయిన్, అదిగోండి. ఫ్రెండ్స్ నైట్ పూట అయితే ఇక్కడ లైటింగ్ వేస్తారు కదా, బాగా కనపడిద్ది. ఇంకొంచెం పైకి వెళ్ళాలి, ఒక టెన్ మినిట్స్లో మనం రీచ్ అవుతాము. ఫ్రెండ్స్ ఫైనల్లీ రీచ్ అయ్యాము. చూడండి, చూసి దండం పెట్టుకోండి. ఆలయ శిఖరం. ఫ్రెండ్స్ ఇలాగా నంది కొమ్ముల మధ్యలో నుంచి చూడాలంట స్వామివారి ఆలయ శిఖరం కనబడిద్ది. చూడండి ఎంత బాగుందో లొకేషన్. లొకేషన్ కాదు, ఆ లొకేషనే. చూడండి, అక్కడ నుంచి చూస్తే ఆలయ శిఖరం కనపడాలంట. కనుచూపు మేరల్లో కూడా కనిపించట్లేదు మనకి. ఆ ఆలయ శిఖరం అనేది కనపడితే సంవత్సరం లోపల ఇంకా స్వామివారి దగ్గరికి వెళ్ళిపోతారంట. అది మోక్ష మార్గం అంట. కానీ ఇంతవరకు ఎవరికి కనపడలేదు. శివాయ, ఓం నమః శివాయ.
పదండి, ముందుకు పదండి.
అది దండం పెట్టుకో.
అబ్బో, చాలామంది ఉన్నారు. ఫ్రెండ్స్, ఫైనల్గా ఆలయ శిఖరం దర్శనం చాలా బాగా జరిగింది. కానీ స్వామివారి గోపురం మాకేమీ కనిపించలేదు. ఇంకా ఆకాశము, ఆ చెట్లు కనిపించినాయి. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే మాతో పాటు వీళ్ళ ముగ్గురు కూడా జర్నీ చేశారు ఈ సైట్ సీయింగ్కి. వీళ్ళది షాద్నగర్ అనమాట. మమ్మల్ని చక్కగా వీడియో తీయటానికి ఆ పాప ఉంది, వాళ్ళని తీయటానికి మేమున్నాము. బాగుంది, షేరింగ్ చక్కగా చేసుకున్నాము. ప్రతిసారి ఎవరో ఒకరిని ఎత్తుక్కోకుండా చక్కగా కలిసి అందరం వెళ్ళేవాళ్ళము, మళ్ళీ కలిసి ఫోటోలు దిగేవాళ్ళం, మళ్ళీ వచ్చి ఆటో ఎక్కేసేవాళ్ళం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా సాయంత్రము మాడవీధులు, స్వామివారి మాడవీధులు, అదే శ్రీశైలంలో మాడవీధులు చూపిస్తాను.